అన్న ఒకటి మీ ఎన్డీఏ నేత ఏపీ డిప్యూటీ సీఎం ఈరోజు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి గొప్ప నాయకుడు అనే విషయం మాట్లాడారు.
నాకు తెలియదు మరి ఆయనకి ఎట్లా గొప్ప పడుతుంది, ఏంటో గొప్ప పడుతుంది మరి నాకే తెలియదు, చూడలే, నువ్వు చెప్పని తెలియదు నాకు. వాళ్ళ గొప్పతనం, వాళ్ళ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ గొప్పతనం ఏదో నాకు తెలియదు మరి.
అంటే
అంటే ఆయనకు ఆరు గ్యారెంటీలు ఇచ్చిన తెలుసు తెలిసింది వాళ్ళ పాపం. రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇచ్చారు, లేదంటే పదిహేను రూపాయలు భరోసా ఇచ్చారు, పన్నెండు రూపాయలు రైతు కూలీలకు ఇచ్చారు, తులం బంగారం ఇచ్చారు, రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేసారు, లేకుంటే నాలుగు నాలుగు వందల నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తున్నారు, నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్లు ఇస్తున్నారని తెలిసింది కావచ్చు ఆయనకి. ఇట్లా రెండు పక్క చోలే అయిపోయారు కావచ్చు ఆయనకి ఏమన్నా.
అంటే రేవంత్ రెడ్డి కాకుండా ఎవరు సీఎం ఉన్నా కూడా, allu arjun సీఎం ఉన్నప్పుడు కూడా ఆ సంఘటనలు ఖచ్చితంగా అరెస్ట్ చేసే వాళ్ళు ఉండవచ్చు, అందులో తప్పుపట్టే అవసరం లేదని చెప్పి ఆయన కామెంట్ చేస్తారు.
రేవంత్ ఏం తప్పలేదన్నట్టే మాట్లాడాడు.
ఇప్పుడు అరెస్టులు అవన్నీ తర్వాత విషయం. అసెంబ్లీలో ఆరు గ్యారంటీల చర్చ జరిగిన అసెంబ్లీలో ఒక వ్యక్తిని వ్యక్తిగతంగా ఆయన గురించి గంటసేపు మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది అన్న. అరెస్ట్ అయిపోయింది, అరెస్ట్ అయిపోయింది, జైలుకి పోయింది, వచ్చేసింది, అయిపోయింది, ఇష్యూ క్లోజ్ అంతే.
డైవర్ట్ చేయడానికైనా పబ్లిక్
ఆరు గ్యారంటీ డైవర్ట్ చేయడానికే. ఇప్పుడు ఏమైంది చర్చ ఏమైంది అసెంబ్లీలో దేని మీద చర్చ జరిగిందంటే అల్లు అర్జున్ చర్చ జరిగిందని ప్రజలు చెప్పుకునే పరిస్థితి వచ్చింది. వాళ్ళ ఆ చర్చ అవసరమా అని మేము అంటున్నాం. ప్రజా సమస్యలు ఉన్నాయి, అసలు దేనికోసం మాట్లాడుతున్నారు ఇవాళ? ఇప్పుడు ఇష్యూ అయిపోయింది, క్లోజ్ అయిపోయింది, ఇష్యూ క్లోజ్ అయిపోయింది, అరెస్ట్ చేసారు, జైలుకు పోయిండు, జైలుకి వచ్చారు, ప్రభుత్వం చట్టం తన పని తాను చేసుకుని చెప్పి ముఖ్యమంత్రి చెప్పిండు, చట్టం తన పని తాను చేసుకున్నది అయిపోయింది. మళ్ళా చట్టం గురించి ఈయనెందుకు మాట్లాడారు అసెంబ్లీలో అంటున్నా, అంత అవసరం ఏమొచ్చింది? ఇది నాకు తెలిసి ఇది అల్లు అర్జున్ గారికి రేవంత్ రెడ్డి గారి మధ్యలో ఏదో చెడి చెడినట్టున్నది. అంటే నాకైతే ఒక డౌట్ వస్తుంది అది. లేకుంటే గింత ఎందుకు వస్తుంది ఒక వ్యక్తి గురించి ఒక అట్లా ఈరోజు చాలామంది ఉన్నారు తెలంగాణలో. ఇప్పుడు వెయ్యి కోట్ల వెయ్యి కోట్ల ఇది కలెక్షన్ వచ్చిందట, ఎన్ని పదిహేడు వేల పదిహేడు పదిహేడు వందల కోట్ల కలెక్షన్ వచ్చిందట. జాతీయ స్థాయిలో కూడా ఒక పేరు వచ్చింది. కానీ పుష్ప త్రీ రిలీజ్ కాకముందే రేవంత్ రెడ్డి పుష్ప త్రీ చూపెట్టిండు ఇవాళ. ఇది ఏందో ఉంది ఇద్దరి మధ్యలో, మరి ఆయన చెప్తారు ఈయన చెప్తలేడు, మధ్యలో మిగతా అంతా పిచ్చలేకపోతున్నారు. ఏదో ఏదో చెడింది అది.
ఫోర్టీన్ పర్సెంట్
ఇక ఫోర్టీన్ పర్సెంట్ ఇంకా ఉండొచ్చు, ఇంకా ఉండొచ్చు, మరి ఇక రకరకాల జరుగుతుంది అది. దాని మీద ఇప్పుడు లాస్ట్కి ఏమే ఎవరైతే ఫిర్యాదు చేసి ఉండే ఆయనే కాంప్లైంట్ రిటర్న్ తీసుకునే, ఇలా ఏమే పరిస్థితి వాళ్ళ తండ్రే భర్తనే ఇలా ఫిర్యాదు రిటర్న్ తీసుకునే, మరి ఆయన ప్రభుత్వం నమ్మకం ఉందా లేకుంటే అల్లు అర్జున్ గారి నమ్మకం ఉందా? ప్రభుత్వం మీద నమ్మకం లేకనే కదా రిటర్న్ తీసుకున్నది. మరి నమ్మకంగా కుటుంబాన్ని కూడా నమ్మకం విశ్వాసం కుదుర్చుకోలేకపోయింది ప్రభుత్వం ఇది, చేతకాని ప్రభుత్వం ఇది.
ఈరోజు అసెంబ్లీలో ఒక తీర్మానం చేశారు, మన్మోహన్ సింగ్కి భారతరత్న ఇవ్వాలని డిమాండ్ చేస్తూ కూడా.
ఉన్నప్పుడు ఎందుకు వేయాలి అంటున్నా. వీళ్ళు ఉన్నప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్కి ఎందుకు భారతరత్న చేయాలి కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి ఫస్ట్. నెహ్రూకి ఇచ్చుకున్నారు, ఇందిరాగాంధీకి ఇచ్చుకున్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్కు ఎందుకు భారతరత్న ఇవ్వలేకపోయింది కాంగ్రెస్ పార్టీ? బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఫోటోను సెంట్రల్ హాల్లో ఎందుకు పెట్టలేకపోయింది కాంగ్రెస్ పార్టీ చెప్పాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ను ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఓడగొట్టిందో కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తి తెలుసుకొని పంచతీర్థాల పేరుతోని నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏర్పడిన వాటిని రాహుల్ గాంధీ ఎందుకు సందర్శిస్తున్నారో చెప్పాలి. హైదరాబాద్లో ఏ పార్టీ ప్రభుత్వం కానీ అంత పెద్ద నిలువెత్తు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం పెడితే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎందుకు పోయి దర్శించుకోలేదో చెప్పాలి. దాని మీద ఇలా మన్మోహన్ సింగ్ దుకాణం స్టార్ట్ అయింది. ఇవాళ మన్మోహన్ సింగ్ యొక్క అంత్యక్రియలు ఇలా ప్రధానమంత్రి గారు ముందే క్యాబినెట్ స్పందించి ఢిల్లీలో అంత్యక్రియలు చేస్తామని స్పందించింది కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ మన్మోహన్ సింగ్ గారు అంత్యక్రియలు చేసే అవకాశం ఇచ్చింది ఢిల్లీలో. లేకుంటే తీసుకపోయి ఇంకొక ఎదురాలు ఇటుక తీసుకుపోయి, ఎందుకంటే వీపీ సింగ్ది ఏనియలే, పివి నరసింహారావును శవానికి ఆలనీయలే,
చంద్రశేఖర్ గారు.
ప్రణబ్ ముఖర్జీ అదే పరిస్థితి. ప్రణబ్ ముఖర్జీ గారు కూడా ఇంకా పార్లమెంట్లో తెలంగాణ బిల్లు యుద్ధం జరిగినప్పుడు ఆమోదించినప్పుడు మన్మోహన్ సింగ్ ముస్లిం పెట్టి సోనియా గాంధీ సోనియా గాంధీ సోనియా గాంధీ దేవత అనే ఇచ్చేది ఎవరిస్తారన్నా ప్రధానమంత్రి ఇస్తాడు. అలా ప్రధానమంత్రిని పక్క పెట్టి అలా సోనియా గాంధీ దేవతాని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అన్నారు. ఇదే కేసీఆర్ అన్నాడు, సోనియా గాంధీ మా దేవతని కాలు మొక్క పోయి పార్టీ విలీనం చేస్తాను చెప్పండి. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దేవత దేవత అనే, ముఖ్యమంత్రి గారు అప్పుడు దయ్యం అని తిట్టే అప్పుడు. అంటే మన్మోహన్ సింగ్ గారి విషయంలో మళ్ళీ ఇప్పుడు ఏదో రాజకీయ కోణంతో భారత ఉన్నప్పుడు ఎందుకు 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 డిమాండ్ చేయలే? ఉన్నప్పుడు ఉంటే ఇంతకుముందు అంబేద్కర్కి ఎందుకు వెళ్ళలేదు, ఎందుకు వెళ్ళలేదు అందరికీ?